మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి సోదరులు సాగించిన అక్రమ భూదందాలను చూసి కరుడుగట్టిన కబ్జాకోరులే సిగ్గుతో నోటి మీద వేలేసుకుంటున్నారు. కబ్జా కిట్టిగాడు అండ్ బ్యాచ్ సాగించిన భూదందాలకు ప్రభుత్వ, ప్రైవేటు భూములు లూటీ చేయబడ్డాయన్నది వాస్తవం. కబ్జాకు కాదేది అనర్హం అన్నట్టు నియోజకవర్గ పరిధిలో వేలాది ఎకరాల ప్రభుత్వ, ప్రైవేటు భూములను యథేచ్ఛగా ఆక్రమించుకుని వందల కోట్లు కొల్లగొట్టారు. సెంటు భూమి కూడా వదలకుండా పిన్నెల్లి సోదరులు, వారి బినామీలు వందల ఎకరాలు ప్రభుత్వ భూములను ఆక్రమించుకుని పాగా వేశారు. ప్రభుత్వ అసైన్డ్ ల్యాండ్స్, చెరువులు, కుంటలు, ఎద్దుల బీడ్లు, పశువుల మేత, తాగునీటి కోసం వదిలిన భూములను కబ్జా చేసి ఏకంగా పాస్ పుస్తకాలు పుట్టించుకుని వందల కోట్ల మేరకు బ్యాంకు రుణాలు కూడా తీసుకున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా పిన్నెల్లి సాగించిన భూదందాలో నాగార్జున సాగర్ ఎయిర్పోర్టు వద్ద పశువేముల పంచాయతీ పరిధిలో నాగార్జున సాగర్ డ్యాం ముంపు బాధితులకు ఆనాడు ప్రభుత్వం ఇచ్చిన సర్వే నంబర్ 170 నుంచి 250 వరకు ఉన్న దాదాపు 270 ఎకరాలు ప్రభుత్వ భూమిని పిన్నెల్లి సోదరులు ఆక్రమించుకుని వారి కబంధ హస్తాలలో పెట్టుకున్నారు. అంతేగాక ఇక్కడ ఆక్రమించుకున్న భూములకు సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకాలను సైతం పుట్టించుకున్నట్టు వినికిడి. అలానే కొత్తపల్లి శివారులో ఉన్న దాదాపు 157 ఎకరాల ఎడ్ల బోడు బీడును ఆక్రమించుకుని ఆ స్థలాన్ని ఫార్మా కంపెనీలకు కట్టబెట్టారు అని వినికిడి. అలాగే తాళ్లపల్లి శివారు ఎత్తిపోతల వద్ద సర్వే నంబర్ 111 నుంచి 533 వరకు దాదాపు 232 ఎకరాల ప్రభుత్వ భూమి ఆక్రమించుకుని స్వాధీనంలో ఉంచుకున్నారు. భైరవునిపాడు వద్ద పశువులు నీరు తాగే కుంటను పూడ్చి దాదాపు 10 ఎకరాలను ఆక్రమించుకుని పట్టాదారు పాస్ పుస్తకాలు పుట్టించారు. అలానే మాచర్లలో దేవుని మాన్యాలు, ఆర్య వైశ్యుల స్థలాలు, బీసీల ఆస్తులను లాక్కుని నాకు కబ్జాలకు కాదేది అనర్హం అన్న రీతిగా పిన్నెల్లి సాగించిన భూదందా నెవ్వర్ బిఫోర్ ఎవ్వర్ ఆఫ్టర్ అన్న మాదిరిగా తయారైంది. పిన్నెల్లి భూదందాలకు నియోజకవర్గంలో అన్ని వర్గాల వారు బాధితులే. విసిగి వేసారిన బాధిత వర్గం రాక్షస పాలనను సాగనంపేందుకు సమాయత్తమవుతున్నారు. మే 13న ఎన్నికల రోజు కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు.